హలో నమస్తే అండి. ఈరోజు నేను పిండి పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం చూద్దాం రండి. పిండి పులిహోరకి బియ్యపు రవ్వ ఒక పెద్ద గ్లాస్ కావాలి. మనం అవసరాన్ని బట్టి క్వాంటిటీని పెంచుకుంటాం అన్నమాట. మనకి ఎంత అవసరం అనేది చూసుకుని రవ్వని సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఒక పెద్ద గ్లాసు రవ్వ చేస్తున్నాను. దానికి ఈ గ్లాస్తో సేమ్ గ్లాసున్నర నీళ్లు. చింతపండు గుజ్జు నేను ఆల్రెడీ రెడీగా ఉంచాను కాబట్టి చింతపండు గుజ్జు తీసే పని ఉండదు. పులిహోరలోకి పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు. నేను పచ్చిమిర్చి మామూలుగా ప్లస్ ఇది కారం లేకుండా ఉండే బజ్జీ మిరపకాయలు అనమాట, అవి కూడా తీసుకున్నాను. కొన్ని పల్లీలు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కొద్దిగా మెంతులు, కొంచెం ఇంగువ ముక్క, ముద్ద ఇంగువ, 4 ఎండుమిర్చి. స్టవ్ వెలిగించుకుని ముందుగా పోపు వేయించి తీసేసి అప్పుడు రవ్వ ఉడకబెట్టుకోవాలి. కొంచెం ముందు పోపుకు సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేసాను. ముందుగా పల్లీలు వేయించేస్తున్నాను. కొంచెం దోరగా వేగాక తీసేసుకోవాలి. పల్లీలు ఇలా వేగితే సరిపోతుంది. ఇవి ఒక కప్పులోకి తీసేసుకోవాలి. అదే నూనెలో ఇంగువ ముక్క పక్కన పెట్టేసుకుని ఈ పోపు అంతా వేసేయాలి. ఇంగువ ముక్కని మెత్తగా పొడి చేసుకోవాలి. పోపు వేగుతుంది. ఇంగువ ఇలాగ పొడి చేసుకొని ఆ వేగి పోపులో ఇది కూడా వేసేయాలి. ఇంగువ పొడి కూడా ఈ పోపులో వేసేస్తున్నాను. వాటి మనం తరిగి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు ఇందులో వేసేస్తాం. ఇందులో ఎండుమిర్చిని విడిగా తీసేసుకున్నాం. పోపులో ఉంచితే మెత్తబడిపోతుంది అన్నమాట. పోపు వేగింది, తీసేయచ్చు. పోపు తీసేసుకుని పోపుని ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇదే మూకుట్లో మనం తీసుకున్న రవ్వకు సరిపడా ఒక గ్లాసు రవ్వకి గ్లాసున్నర నీళ్లు పోసేసి ఇందులో పసుపు, ఉప్పు వేసేయాలి. రవ్వకు సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసేస్తున్నాను. దీన్ని నీళ్లు బాగా మరగనివ్వాలి. నీళ్లు మరుగుతున్నాయి. ఇందులో ఇప్పుడు రవ్వ, ఒక గ్లాసు రవ్వ. స్టవ్ సిమ్లో పెట్టేసుకుని ఒకసారి కదిపేసి మూత పెట్టేయాలి. ఈ గరిటె అట్టి పెట్టే మూత పెట్టాలి. మూత ఎప్పుడు అలా ఉండగిలుగా పెట్టాలి. ఇందులో వాటర్ ఉన్నంతసేపు. వాటర్ లేకపోతే పూర్తిగా పెట్టేయచ్చు గరిటె తీసి. ఇలా వాటర్ ఉంటే కొంచెం ఉండగిలుగా పెట్టుకుని గరిటె ఉంచాలి, లేకపోతే పొంగిపోతుంది. స్టవ్ సిమ్లో పెట్టేసి కాసేపు ఉన్నాక కదుపుదాం. మనం వేయించి పెట్టుకున్న ఈ ఎండుమిర్చిని ఒకసారి ఇలాగా మెత్తబడిపోకుండా ఇలాగ నలిపేసుకుని ఉంచుకోవాలి.
పులిహోర కారంగా ఉండాలనుకుంటే కనుక ఇలాగా నలిపి వేయాలి, లేదంటే ముక్కలు పళంగా వేసేసుకోవచ్చు ఎండుమిర్చిని. కొంచెం కారం ఇష్టపడే వాళ్ళకి ఇలా వేస్తే బాగుంటుంది. అలా నలిపేసి వేయాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. వాటర్ అంతా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేయాలి. ఈ టైంలో పులిహోరకు సరిపడా ఆయిల్ ఇందులో వేసేస్తే రవ్వ లూజ్ లూజ్గా బాగుంటుంది. మొత్తం అంతా కలిపేసి మరి మూత పెట్టాలి. ఇలా ఇలా లూజ్ లూజ్గా చేసి మూత పెట్టాలి. ఇలా పూర్తిగా మూత పెట్టేస్తే ఆవిరికి బాగా ఉమ్మగలుగుతుంది. రవ్వ ఉడికిపోయింది. మీకు కొంచెం మెత్తగా కావాలనుకుంటే 1కి 1.5 కాక తలగొట్టి రెండు కూడా పోసుకోవచ్చు. ఉడికిపోయింది. ఒక ప్లేట్లోకి తీసి చల్లారబెట్టేసుకోవాలి. ఉడికిందంటే ఇలా అంటే తలుపు లేకుండా ఉంటే ఉడికిపోయినట్టు అనమాట. అలాగే విడిగా ఇలా ఇలా లూజ్గా కలిపేస్తే అది కాసేపటికి చల్లారిపోతుంది. రవ్వ చల్లారిపోయింది. ఉడకపెట్టుకున్న రవ్వ ఇలా చల్లారిపోయింది. ఇలాగా చేతికి అంటుకోకుండా రావాలన్నమాట. మెత్తగా ముద్దగా ఉంటే మాత్రం అస్సలు బాగోదు పులిహోర. అందుకనే నీళ్ళన్నీ అయిపోయాక లాస్ట్లో నూనె వేస్తే ఇది ఇలాగా విరవరలాడుతూ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, పోపు, ఈ కారం తగ్గట్టుగా మనం చింతపండు గుజ్జు ఉంది కదా, దాన్ని పులుపు ఎంత కావాలంత ఇలా గుజ్జు చేసి ఉంచుకుంటే పులిహోర చేయడం చాలా అంటే చాలా ఈజీ అయిపోతుంది. నా వీడియోస్లో చింతపండు గుజ్జు తయారు చేసుకునేది ఉంది, అది తప్పకుండా చూడండి ఆ వీడియో. సంవత్సరం పాటు నిలవ ఉంటుంది అది. ఒకసారి నెలకు సరిపడా చేసి చూసుకోండి. మీకు పని ఈజీగా ఉందనిపిస్తే ఫుల్గా మనకి ఎలా కావాలన్నా ఎక్కువగా కూడా చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చింతపండు గుజ్జు ఫ్రిడ్జ్లో ఉంటే ఏడాది నిలవ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఫుల్గా కలిపేయాలి. బాగా కలిసిలా కలిపేసుకోవాలి. ఉప్పు, పులుపు, కారం సరిపోయలేదో కూడా చూడాలి. చూసుకుని ఒక నిమిషం అలాగా ఉమ్మగిలినిస్తే కొంచెం సెట్ అయిపోతుంది. ఒక 10 నిమిషాలు తినడానికి రెడీగా ఉంటుంది. పులిహోర ఈ విధంగా చేయాలి. మీరు కూడా తప్పకుండా చేయండి. దీన్ని కొంతమంది పులుసు పిండి అని, రవ్వ పులిహోరని, పిండి పులిహోరని రకరకాలుగా దీన్నే పిలుస్తారు. ఎంతో రుచికరమైన పిండి పులిహోర ఇలా తయారు చేయాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీన్ని పులుసు పిండి అని, రవ్వ పులిహోరని, పిండి పులిహోరని రకరకాలుగా పిలుస్తారు. ఏదైనా ఒకటే పదార్థం అన్నమాట. ఇది నైట్ టిఫిన్కి బాగుంటుంది, పొద్దున్నప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా బాగుంటుంది. ఎలా అయినా చేసుకోవచ్చు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.